శెట్టూరు మండలం చిన్నంపల్లి గ్రామంలో రంజిత్ అనే నాలుగవ తరగతి చదువుకునేటువంటి అబ్బాయి తన ఇంటి దగ్గర నుంచి పాఠశాలకు వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆ అబ్బాయిని మోటార్ సైకిల్లో కిడ్నాప్ చేసుకుని పోయినారని చెప్పేసి సమాచారం పోలీసుకు అందడం జరిగింది. వెంటనే సెట్టూరు ఎస్ఐ గారు, కళ్యాణదుర్గం రూరల్ సిఐ నాగరాజు గారు ఇమ్మీడియట్గా ఆ యొక్క గ్రామానికి వెళ్ళి ప్రత్యక్ష సాక్షి ఆ అబ్బాయితో పాటు స్కూల్కు వెళ్తున్నటువంటి అబ్బాయిని విచారిస్తే ఇద్దరు వ్యక్తులు వచ్చి మోటార్ సైకిల్లో తీసుకుపోయినారని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మేరకు వాళ్ళు వెళ్ళినటువంటి రూటును ట్రాక్ చేసుకుంటూ ఎస్ఐ గారు, సిఐ గారు వెళ్ళి ఆ అబ్బాయిని కేవలం మూడు గంటల్లోనే ట్రేస్ చేయడం జరిగింది. చివరకు విచారణలో తెలిసింది ఏంటంటే, ఎవరైతే ఆ అబ్బాయిని కిడ్నాప్ చేసినారో అతన్ని కిడ్నాప్ చేసింది సొంతంగా అతని యొక్క తండ్రి. కానీ అతనికి అతని భార్యకి, అంటే ముద్దాయి ముద్దాయి భార్య తిమ్మక్క అని చెప్పేసి వారిద్దరు కూడా విడిపోయి ఏడు సంవత్సరాలు అయింది. ఇద్దరు విడివిడిగా పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు. ఈ అబ్బాయిని ఈరోజు వాళ్ళ అవ్వ తాత దగ్గర ఉన్నటువంటి అబ్బాయిని వాళ్ళ నాన్నగారు కుటుంబ సభ్యులకు, ఊర్లో గ్రామస్తులకు ఎవరికి తెలియకుండా కిడ్నాప్ చేసుకుని పోవడం సంచలనమైంది. ఈ యొక్క వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నటువంటి జిల్లా ఎస్పీ గారు ఇమ్మీడియట్గా రెండు బృందాలను ఏర్పాటు చేసి సిఐ గారి సారథ్యంలో ఈ యొక్క అబ్బాయిని ఇమ్మీడియట్గా కేవలం మూడు గంటల్లోనే ట్రేస్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు, తన తల్లికి, వాళ్ళ అవ్వ తాతలకి అప్పగించడం జరిగింది. సో ఈ సందర్భంగా చాకచక్యంగా ఎంతో కష్టపడి కేవలం మూడు గంటల్లోనే, చిన్నపిల్లడు కిడ్నాప్ అంటానే ఎక్కువ టెన్షన్ ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే. సో ఈ యొక్క ఆపరేషన్లో పార్టిసిపేట్ చేసినటువంటి రూరల్ సిఐ నాగరాజు గారిని, సబ్ ఇన్స్పెక్టర్ రాంభూపాల్ని ఇద్దరిని అభినందిస్తూ ఉన్నాం. ఎస్పీ గారు వాళ్ళకు రివార్డ్స్ను కూడా సిఫారసు చేయమని చెప్పినారు. రివార్డ్స్ నిమిత్తం కూడా రివార్డ్స్ను సబ్మిట్ చేయడం జరుగుతుంది. Thank you.